నల్లగొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న మంగళవారం నల్లగొండ జిల్లా కేంద్రంలో పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక నాగార్జున జూనియర్ కళాశాల, మహిళా డిగ్రీ కళాశాలల్లోని అధ్యాపక బృందాలను కలిసి వచ్చే పట్టభద్రుల ఎన్నికల్లో తనను గెలిపించాలని కోరారు. అనంతరం బీసీ సంఘాలను, విద్యార్థి సంఘాలు, విద్యావంతులను ఓటు అభ్యర్థిస్తూ తన గెలుపునకు సహకరించాలని కోరారు. ఈ సందర్భంగా వారు తీన్మార్ మల్లన్నతో మాట్లాడుతూ, గతంలోనే ఎమ్మెల్సీగా గెలిపించుకోలేకపోయిన బాధను ఇంతవరకు మేము మర్చిపోలేదని, రాబోయే పట్టభద్రుల ఎన్నికల్లో పట్టభద్రుల సత్తా ఏంటో చూపిస్తామని, ఈసారి తీన్మార్ మల్లన్నకు ఎదురు లేకుండా అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారని పట్టభద్రులు తెలిపారు. అనంతరం తీన్మార్ మల్లన్న మీడియా మిత్రులతో మాట్లాడుతూ, నల్లగొండ జిల్లా నుంచి కాంగ్రెస్ సీనియర్ నాయకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, జానారెడ్డి, నిన్న సీఎం సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు అమిత్ రెడ్డి సహకారం తనకు ఉందని, నల్లగొండ పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కుందూరు రఘువీర్ రెడ్డి సహకారం తనకు ఉందని, తన విజయం తథ్యమని, తనకు ప్రత్యర్థులు కూడా లేరని ఆయన ధీమా వ్యక్తం చేశారు. వచ్చే నెల 3వ తేదీన భారీ ర్యాలీతో నామినేషన్ వేయబోతున్నానని, అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని మద్దతు తెలపాలని కోరారు.